అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాను బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. అల్లా ప్రవక్త మొహమ్మద్ సల్లం గారి పైన శాంతి స్వీకలు కురిపించండి వల్ల ఆమీన్. మనం ఇంతకుముందు హదీస్లో మనం పరిశుద్ధతకు 10 విషయాలు ఉన్నాయని, ఆరోగ్య రక్షణకి 4 నియమాలు ఉన్నాయని, పరిశుభ్రతలో 6 విధానాలు ఉన్నాయని మనం అల్లా దయ వల్ల తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇన్షాల్లా అల్లా తెలిస్తే మూత్ర శుద్ధి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ యొక్క మూత్ర శుద్ధి గురించి ప్రవక్త మొహమ్మద్ అస్లం గారు ఏం చెప్పారు అని హజరత్ అనస్ రజల్లా గారు కథనం ప్రకారం మొహమ్మద్ అస్లం గారు ఒక జాతి వారు ఉన్నారు, కుబా అనేటటువంటి ఒక జాతి వారు ఉన్నారు. ఆ యొక్క కుబా వారితోటి మాట్లాడుతూ అల్లా సుబ్హానాహు వతఆలా మీ యొక్క పరిశుద్ధతను ఎంతగానో కొనియాడుతూ ఉన్నారు, దీని యొక్క రహస్యం ఏమిటి అని మరి ప్రవక్త మొహమ్మద్ అస్లం గారు యొక్క కుబా వారిని అడిగారు. అప్పుడు మేము మలమూత్ర విసర్జన చేసిన తర్వాత రాయి రప్పలతో పరిశుభ్రం చేసిన తర్వాత మేము నీరుతోటి టాయిలెట్కి వెళ్ళినా కూడా, ఈ యొక్క టాయిలెట్కి వెళ్ళినా కూడా, బాత్రూమ్కి వెళ్ళినా కూడా వారు నీటితోటి పరిశుభ్రం చేసుకునే వారం, కడుక్కునే వారం అని వారు చెప్పారు. లర్జీన్లో ఈ యొక్క విషయం చెప్పడం జరుగుతుంది. దైవ ప్రవక్త మొహమ్మద్ అస్లం యొక్క సాంప్రదాయం ప్రకారం కూడా మరి ఈ యొక్క విషయాలు మనకి తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి మలమూత్ర విసర్జన తర్వాత మొదటి మట్టి పిల్లతో శుభ్రం చేశాక నీటితో కడగాలి. మరియు దైవప్రవక్త మొహమ్మద్ అస్లం గారు ఈ విషయాన్ని మరి చెప్పారు. మూత్ర విసర్జన సమయంలో కుడి చేతిని, ఈ యొక్క కుడి చేతిని వాడకూడదు, ఎడమ చేతి ద్వారానే ఉపయోగించాలి ఈ యొక్క మూత్ర విసర్జన సమయంలో. ఈ యొక్క విషయం సుననే అబూ దావూద్, నసాయి, తిర్మిజీ హదీస్ గ్రంథంలో కూడా చెప్పడం జరిగింది. మలమూత్ర విసర్జనకు ఎడమ చేతిని మాత్రమే ఉపయోగించాలి మరియు నీటితో శుభ్రం చేసుకునే ముందు మట్టి పిల్లతో ఉపయోగించాలి. మరి ఈ యొక్క విషయం సుననే అబూ దావూద్, నసాయిలో చెప్పడం జరిగింది. మరి ఈనాడు మట్టి పిల్లల ప్రదేశంలో కొంతమంది ఉలమాలు చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఒకవేళ సబ్బు లాంటిది ఏదైనా ఉంటే కూడా దాన్ని కూడా ఉపయోగించాలని చెప్తూ ఉన్నారు. ఇకపోతే ఎముకలు లేదా గుర్రపు లద్దెతో మరియు పేడ ఇటువంటి వాటితోటి మరి ఈ యొక్క మూత్రశుద్ధి అనేది చేయకూడదు అని తిర్మిజీ మరియు నసాయి హదీస్ గ్రంథంలో చెప్పడం జరుగుతూ ఉంది. మరియు అవే కాకుండా మదీనాలో మస్జిదే నబవీలో ఒక్కసారి నమాజ్ చదివితే 50,000 నమాజ్ చదివినంత పుణ్యం. మరి అటువంటి ప్రదేశంలో ఒకసారి ఒక బధువు వచ్చి ఆ యొక్క మస్జిద్లో టాయిలెట్ పోయడం జరుగుతుంది నమాజ్ చదివే ప్రదేశాల్లో. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సహబాలకి కోపం వచ్చింది, అరే ఇక్కడ ఒక్క నమాజ్ చదివితే 50,000 నమాజ్ చదివినంత పుణ్యం, అరే ఇటువంటి ప్రదేశంలో అంత పరిశుద్ధమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మస్జిద్లో ఇలా టాయిలెట్ పోయడం చూసి ఆ యొక్క సహబాలకు ఎంతో కోపం వస్తుంది. ఆ సహబాల కోపంతో అటు ఆయన వ్యక్తి వద్దకు వెళ్తూ ఉంటే ప్రవక్త మొహమ్మద్ సల్లం గారు వారిని ఆపి, మనం వారికి మంచి చెప్పాలి, మంచి చేయాలి, మంచి పద్ధతులు నేర్పాలి. కానీ ఆవేశంతో కోపంతో వారి మీద ఎటువంటి అగత్యానికి గురి కావద్దు, గురి చేయవద్దు, వారిని ఏం చేయకండి అని ఆపి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నీటిని తెప్పించి ఆ యొక్క మూత్రం పైన కొట్టి శుద్ధి చేపించారు. అంతేగాని ఆ యొక్క వ్యక్తిని ఏమనలేదు, అతన్ని ఇబ్బంది పెట్టలేదు, అక్కడ పోసినటువంటి మూత్రాన్ని మాత్రమే శుద్ధి చేపించారు. అంటే అల్హమ్దులిల్లాహ్ తర్వాత అతడు ఇస్లాంలోకి వచ్చాడు, అది వేరే విషయం. కాకపోతే అంటే మనం ఏదైనా ఒక వ్యక్తి ఏదైనా పని చేస్తున్నాడంటే అతడు తెలిసి చేసినా తెలియక చేసినా సరే మనం ఆవేశపడిపోయి వెంటనే ఎటువంటి అగత్యాలకు గురి కావద్దు అని సబర్ చేయాలి, ఓపిక పట్టాలి అని, వీలైతే మనకున్నటువంటి జ్ఞానాన్ని వారికి తెలియచేయాలి, అంతేగాని మనం కొట్లాటలు గొడవలకి వెళ్ళకూడదు అని ముందు సబర్ చేయాలి, ఓపిక పట్టాలి, వారికి జ్ఞానం ఇవ్వడం కోసం చెప్పడం కోసం ప్రయత్నించాలని ఇక్కడ ఒక విషయం చెప్పడం జరుగుతుంది. మరియు అక్కడ ఆ యొక్క మస్జిదే నబవీలో మరి యొక్క మూత్ర విసర్జన మరి ఈ యొక్క సంఘటన తర్వాత ఇంకొకటి ఈ యొక్క విషయాన్ని అబూ హురైరా రజిల్లా గారు తెలియజేశారు, ఈ విధంగా అయిందని. ఇక సురాకా బిన్ మాలిక్ రజిల్లా గారు చెప్తూ ఉన్నారు ఏమంటే, ఎడమ కాలిపైన కూర్చొని ఎడమ కాలిపైన బరువు వేసి కుడికాలని తేలికగా చేసి ఈ విధంగా మూత్ర విసర్జన చేయమని, లేదా అంటే కూర్చొని మూత్ర విసర్జన చేస్తే మంచిది అని, కూర్చొని నీళ్లు తాగితే మంచిది, కూర్చొని మూత్ర విసర్జన చేస్తే మంచిది అని ఈ విధంగా కొన్ని పద్ధతులు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఎడమ కాలిపైన బరువు వేసి కుడి కాలుని తేలికగా చేసి ఇలా టాయిలెట్ పోయటం వల్ల లేదా మూత్ర విసర్జన చేయటం వల్ల మన కడుపులో ఉన్నటువంటి ఆ యొక్క 7 ప్రేగుల యొక్క మరి ఆ యొక్క వ్యర్థాలు లోపల ఉన్నటువంటివి ఏ పద్ధతిలో అవి బయటకు వస్తాయనే పద్ధతిని కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ యొక్క సహబాలకి వివరించడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్. మరి ఆనాడు ఈనాడు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ ఆనాడు లేకపోయినా ఈనాడు ఉన్నటువంటి టెక్నాలజీ పరికరాలు, కంప్యూటర్లు, లేజర్లు, స్కానింగ్లు ఆనాడు లేకపోయినా సరే అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రత్యేకంగా ఇటువంటి విషయాలన్నీ కూడా ఆ రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరించేవారు అనమాట. మరియు పరిశుభ్రత విశ్వాసంలో సగభాగమని, ఇస్లాంలో పరిశుభ్రత విశ్వాసంలో సగభాగమని చెప్పడం జరిగింది. మరియు యొక్క కత్న అంటే వడుగు అనే పద్ధతి ఇస్లాంలో ఒకటి చెప్పడం జరిగింది. ఈ యొక్క కత్న లేదా వడుగు అనే పద్ధతి ద్వారా కూడా ఈ యొక్క మలమూత్ర విసర్జనాలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడ నిల్వ ఉండకుండా పూర్తిగా బయటికి వెళ్ళిపోతాయి. ఇంకా అక్కడ చెడు స్కిన్ అనేది ఉండదు కాబట్టి పూర్తిగా వెళ్ళిపోతాయి, వారు ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ యొక్క కత్న మరియు వడుగు పద్ధతి ద్వారా కూడా అనేక రకాల అనారోగ్యాల నుంచి రక్షింపబడవచ్చు. ఈ యొక్క మూత్ర విసర్జనకి సంబంధించి ఒక విషయం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరియు ఇదే మూత్ర విసర్జన గురించి ఇంకో విషయం ఏమిటంటే, నీడను ఇచ్చే చెట్లు ఎక్కడైనా ఉంటే, నీడ ఇచ్చే చెట్లు ఎక్కడైనా ఉంటే అక్కడ టాయిలెట్ పోయొద్దని, మరియు రహదారులు వెంపట, రహదారులు రోడ్లు వెంపట టాయిలెట్ పోయొద్దని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. మరియు మీ యొక్క శర్మిందగాను కాపాడుకోండి, మీ బొడ్డు కింద ఉన్నటువంటి శర్మిందగా ఏదైతే ఉందో మీ యొక్క ప్యాంట్ లోపల ఉన్నటువంటి ఆ యొక్క శర్మిందగాని కాపాడుకోండి అని చెప్పడం జరుగుతుంది. మన యొక్క ఆ లోపల ఉన్న private parts లేదా ఆడవాళ్ళు అయితే కనుక వారి యొక్క private parts, మగవాళ్ళైతే కనుక మగవారి యొక్క private parts ఇతరులకి కనిపించకుండా మీకు మీరు రక్షించుకోండి అని చెప్పడం జరిగింది. మరి దానికి కావాల్సిన రక్షణ ఎలా ఉంటుందో మనం ఆ పద్ధతుల్లో వాటిని రక్షించుకోవాలి. ఇతరుల యొక్క కంటి నుంచి, వారి యొక్క ఊహ నుంచి, వారి యొక్క చేతల నుంచి, వారి యొక్క ఊహల నుంచి కూడా మనం రక్షణ పొందాలి అంటే మన యొక్క శరీర భాగాలు, అవయవాలు ఇతరులకి కనిపించకుండా ఎలా రక్షణ పొందాలో అటువంటి పద్ధతులు వాడాలి, అటువంటి పద్ధతులు చేయాలి, వాడాలని ఇక్కడ ఇస్లాంలో చెప్పడం జరుగుతుంది. అందుకే మన యొక్క ప్రైవేట్ పార్ట్స్ని కాపాడుకోవాలి. రహదారుల్లో ఎక్కడ పడితే అక్కడ ఇతరులకు మీ యొక్క private parts కనిపిస్తూ మరియు లేదా అక్కడ ఇలా టాయిలెట్లు కానీ మూత్ర విసర్జన కానీ చేయడం మంచిది కాదు అని చెప్పడం జరిగింది. మరి దీనికి కొంత ప్రత్యేకమైన ప్లేసులు ఉంటాయి. మరి అటువంటివి ఏవో ఇస్లాంలో కూడా చెప్పబడ్డాయి. మరియు ఈ యొక్క చెట్ల నీడల్లోనే కాదు, కొన్ని గృహాలు లేదా కొన్ని రంధ్రాలలో కూడా టాయిలెట్ పోయకూడదని చెప్పడం జరిగింది. ఎందుకంటే మానవులతో పాటు జిన్నులు కూడా కొన్ని ప్రదేశాలలో ఉంటారు. మరి ఆ యొక్క జిన్నులు నివసించే ప్రదేశాల్లో ఏంటో అవి మనకి కనిపించవు, వారికి మనం కనిపిస్తాం కానీ మనకి అవి కనిపించవు. కాబట్టి ఎక్కడ ఏ జిన్నులు కూర్చొని ఉన్నారో మనకు తెలియదు. మరియు కొన్ని ఎముకలు మరియు పేడ మీద కూడా టాయిలెట్ పోయొద్దని ఉంది. ఎందుకంటే ఆ యొక్క ఎవరైతే బిస్మిల్లా అని చెప్పి ఆ ఎముకలు మరియు పేడ విసిరితే అవి ఆ యొక్క జిన్నులకి ఆహారంగా వేయటం దొరుకుతుంది. మరి అందుకని ఇలాంటి కొన్ని మూత్ర విసర్జనకు సంబంధించినటువంటి కొన్ని జ్ఞానాన్ని మనకి ఇస్లాంలో చెప్పడం జరిగింది. మరియు ఆగి ఉన్నటువంటి నీటిలో ఆగి ఉన్న నీళ్ళు ఎక్కడెక్కడ ఉంటుంది, ప్రవహించే నీరు ఎక్కడ ఉంటుందో ఒకసారి గమనించండి. నదులు, సముద్రాలు లేదా కాలువలు ఇవన్నీ కూడా ప్రవహించే నీళ్లు. మరి ఆగి ఉన్న నీళ్ళు అంటే చెరువులు, గుంటలు, పాత్రలు, బిందెలు, ఇంకా అనేక రకాలు ఉంటాయి. ఇటువంటి ఆగి ఉన్న నీళ్ళల్లో మీరు ఉమ్మి వేయటం కానీ, ఆగి ఉన్న నీళ్ళల్లో మరి ఇలా మూత్ర విసర్జన చేయటం కానీ సరైన పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది. అందుకే ఒక ఉదాహరణకి మనం నీళ్లు తాగితే కూడా కూర్చొని నీళ్లు తాగటం మంచిది అని, మరి జంజం నీళ్ళు అయితే కనుక నిలబడి నీళ్ళు తాగితే మంచిది అని, మామూలు నీళ్ళు అయితే కనుక కూర్చొని నీళ్లు తాగితే మంచిది, మూడు గుక్కల్లో నీళ్లు తాగడం మంచిది. ఆ నీళ్లు తాగేటప్పుడు కూడా మన యొక్క ముక్కు నుంచి వచ్చే గాలి ఆ యొక్క గ్లాసులో పడకూడదు. మరియు ఆ 3 సార్లు గుక్కలో నీళ్లు తాగడం కోసం ప్రయత్నించాలి. మరియు మనం నోట్లో తీసుకున్నటువంటి నీళ్లు మళ్ళీ ఆ యొక్క పాత్రలోకి వెళ్ళకూడదు. అది బాటిల్ అయినా కానీ, గ్లాస్ అయినా కానీ, జగ్గు అయినా కానీ ఏదైనా సరే మనం నోట్లోకి వెళ్ళిన నీళ్లు మళ్ళీ తిరిగి దాంట్లోకి రాకూడదు. మరియు వేడికి వేడిగా ఉన్నది మనం తినకుండా గోరువెచ్చగా ఉన్నది తినడం మంచిది. ఆ యొక్క వేడి వస్తువు మీద అని ఇలా ఊదుకుంటా ఈ యొక్క ఉమ్ము తుమ్ముర్లు కానీ ఉమ్మి ఇలా నోటి నుంచి వచ్చే గాలి కానీ అలా మళ్ళీ వాటిపైన ఊదకూడదు, లేదా ఆ యొక్క తుంపర్లు వాటిపైన పడకూడదని ఇలాంటి అనేక పద్ధతి, ప్రతి పద్ధతి కూడా ఇస్లాంలో చెప్పడం, నేర్పడం, తెలియజేయడం జరిగింది. అది చిన్న విషయమైనా కూడా పెద్ద విషయమైనా కానీ మనకి జ్ఞానం నేర్చుకోవడమే లేటు, కానీ ఇలాంటి జ్ఞానం చాలా ఉంది ఇస్లాంలో అల్హమ్దులిల్లా. ఇవన్నీ నేర్చుకుంటే మనం ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను ఎన్నో లాభాలు గడించవచ్చు. మరి ఎవరైతే నమ్మేవారు నమ్మవచ్చు, లేదంటే లేదు. ఎవరిపైన ఎటువంటి బలవంతం లేదు. అల్లా ప్రవక్త ద్వారా, గ్రంథం ద్వారా ఏ విషయాలు తెలియచేయాలనుకున్నారో ఆ విషయాలు అయితే తెలియజేశారు. ఇన్నమల్ ఆమాల బిన్యాత్, మనం ఏ ఉద్దేశంతో ఏ పనులు చేస్తున్నామో అల్లా దాని యొక్క పుణ్యాలని వాటి యొక్క రూపాల్లో, వాటి యొక్క విధానాలలో అల్లా ఏ లోకంలో అయినా, సమాజ జీవితంలో అయినా, ప్రళయం రోజైనా, పరలోకంలో అయినా ఇస్తాడు. నేను ఇంకా ఇలాంటి మూత్ర విసర్జనకు సంబంధించి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. నేను సమయం తక్కువగా ఉన్నందువల్ల నేను ఈ యొక్క హదీస్ని ఇక్కడితో ఆపేస్తూ ఉన్నాను. నేను సృష్టికర్త అయిన అల్లాను ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా మీరు ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఏదైతే పద్ధతులు మాకు తెలియజేస్తున్నారో వాటిని తెలుసుకుని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సోదరులు కూడా తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల ఆమీన్. అల్లా మా యొక్క పాపాలను క్షమించండి వల్ల. అల్లా ఇంకా మీరు ఈ యొక్క మూత్ర విసర్జన గురించి ఇంకేదైతే పద్ధతులు మాకు తెలియజేశారో అవి కూడా తెలుసుకున్న భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల. ఇంతకుముందు మేము ఈ యొక్క పద్ధతులు తెలుసో తెలియకో మేము ఇష్టం వచ్చినట్టు చేసిన దానికై మిమ్మల్ని క్షమాపణ వేడుకుంటూ ఉన్నాం వల్ల మమ్మల్ని క్షమించండి వల్ల. అల్లా మాకు సరైన మార్గాన్ని మాకు ప్రసాదించండి, జ్ఞానాన్ని ప్రసాదించండి వల్ల. అలా మీరు ఈ సృష్టిలో సృష్టించిన అన్ని రకాల ఆపదల నుంచి మీ యొక్క రక్షణ వేడుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మీరు మాపయించిన బాధ్యతలను నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని, బరకత్ని, రక్షణని, సాయాన్ని కూడా మాకు ప్రసాదించండి వల్ల ఆమీన్. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లాహ్, సుబ్హానల్లాహ్, అల్లాహు అక్బర్, అషహదు అన్న లా ఇలాహ ఇల్లల్లాహు వా అషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వా రసూలుహు. అల్లాహు అక్బర్.